Hello friends, good afternoon. ఈరోజు మా లంచ్ అయితే బంగాళదుంప ములక్కాయ అనమాట. చూడండి ఎంత స్పైసీ స్పైసీగా ఉందనుకుంటున్నాం. చాలా అంటే చాలా బాగుంది. ఆ రైస్, ఆ ములక్కాయ దుంప కాంబినేషన్ భలే ఉంది. ఈరోజు మా డిన్నర్ అయితే ఇదే. మీరంతా తిన్నారా? అందరు బాగున్నారా? మీరంతా బాగుంటేనే మేము బాగుంటాం ఫ్రెండ్స్. ఏందా ఈ పిల్ల రోజు తినే పెడుతుంది అంటున్నారు. మనం ఏ పూట ఏ రోజు ఏం చేసుకుంటున్నామన్నా తెలుస్తుందిగా. చూడండి ఎంత బాగుందంటే అసలు నేను తొక్కు తీయకుండా ఆలుగడ్డలు కడిగి ముక్కలు కోసి కలిపి వండుకున్నాను నేను. చాలా చాలా బాగుంది. బాగా ఉడికిపోయింది ములక్కాయ అయితే. అంత బాగా ఉడికిందా అని నేను అనుకోలే. మా ఇంటి దగ్గర చెట్టుకి కాసిన ములక్కాయలు అనమాట అవి. మీరు ఈరోజు ఏమేమి కర్రీస్ వండుకున్నారు? మీ డిన్నర్ అయిపోయిందా? కాకరకాయ ఫ్రై కూడా వచ్చేసింది నాకు. మా అమ్మాయి కొంచెం కాకరకాయ ఫ్రై ఉంది తిను అని చెప్పేసి అందులో వేసింది. కానీ చాలా బాగుంది కాకరకాయ ఫ్రై. మా పిన్ని వాళ్ళు చేశారు, తీసుకొచ్చి ఇచ్చింది. వెరైటీ చేసింది కానీ మా పిన్ని పకోడీలా చేసింది, కాకరకాయ పకోడీ లాగా. మీకు నచ్చితే కామెంట్ చేయండి.